హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. నేను మీ rajji kitchen. ఫ్రెండ్స్, మా ఇంట్లో వీడియో వచ్చేసి diwali స్పెషల్. నేను ఎలా డెకరేట్ చేశానో చూపిస్తాను. పైన దేవుడు, కింద చిన్న డెకరేషన్ చేసుకొని వన్ సైడ్ ఇలా kitchen లాగా సెట్ చేసేసుకున్నాను. చిన్న చిన్న కప్పులు, రెండు బౌల్స్ పెద్దవి, ప్లేట్స్ని ఇలా గోడ కతికించానండి. మిగతాయన్ని ప్లేట్స్ ఇలా పెట్టేశాను. చిన్న స్టాండ్ లాగా గోడకు సెట్ చేశాను. దానిపైన చిన్న రెండు పప్పు డబ్బాలు పెట్టాను. అందులో అన్ని స్పూన్స్ పెట్టాను. గోడకి కుడకలు గీరేటి జాలి, చిన్న వాటర్ ప్యూరిఫైయర్, ఫ్రిడ్జ్, చిన్న కూరగాయల బుట్టి, గ్రైండరు, ఆయిల్ బాటిల్, ఆయిల్ డబ్బా అండి, చిన్న చిన్న రోళ్ళు, చిన్న తులసి కోట, అందులో చిన్న తులసి మొక్క పెట్టాను. చిన్న లక్ష్మీదేవి విగ్రహం, రెండు ఏనుగులు, రెండు చిన్న మట్టి ప్రమిదలండి. పక్కల పొంటి రెండు చిన్న కుండలలో ప్యాలలు పోసాను. అమ్మవారికి నైవేద్యం పెట్టాను. చిన్న మట్టి పొయ్యి, చిన్నది హాట్ బాక్సు, చిన్న చిన్న డబ్బాలు, చిన్న చిన్న బొగళ్ళు ఇలా నేను సెట్ చేసుకున్నాండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇదండి నా చిన్న bommarillu diwali రోజు. అందరికీ హ్యాపీ diwali అండి. Please to subscribe my channel.